హాయ్ అండి, welcome to Sankranti minivlog. ఈ రోజైతే ఈ చిన్ని వ్లాగ్ వచ్చేసి నేను హైదరాబాద్లో షూట్ చేశాను. సంక్రాంతికి కూడా బెంగళూరు నుంచి వచ్చాం కాబట్టి హైదరాబాద్లోనే ఉన్నాము. అమ్మ వాళ్ళ ఇంట్లో మాకు పెద్దగా ముగ్గులేం రావు, కాకపోతే ఏవో చిన్న చిన్న ముగ్గులు కొంచెం తొందరగా వేసుకోగలిగినవి చూసుకొని కలర్స్ ఫిల్ చేసి దోమలతో బాగా పీకించుకుంటూ ఇవైతే నైట్కి కంప్లీట్ చేసామన్నమాట. సో మేము రాకముందు అమ్మ వాళ్ళైతే పిండి వంటలు ఏం చేయలేదు. ఇంకా వచ్చిన తర్వాత అందరం కలిసేసేసి కొన్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. జున్ను చేసుకోవడానికి కావాల్సినవి ప్రిపేర్ చేసుకుని మధ్యలో స్నాకింగ్కి కాస్త పపాయ కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాము. అది వచ్చేసి ఇన్స్టెంట్ జున్ను పౌడర్. ఒకవేళ వీలైతే నేను ఆ పౌడర్ లింక్ మీకు స్క్రీన్లో వ్యూ ప్రొడక్ట్స్లో ఇస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఉంటే మీరు కావాలంటే తీసుకోండి, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా జున్ను తినాలని అనిపిస్తే ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడైతే చెక్కల ప్రిపరేషన్ నడుస్తుంది. అండ్ అక్కడ ఉన్న పెద్ద కడాయి కూడా నేను అగారో నుంచి తీసుకుందనమాట. చాలా బాగుంటుంది, వెడల్పుగా ఉండడం వల్ల మాకు కుకింగ్ అంటే ఫ్రై చేయడం కూడా చాలా త్వరగా అయిపోయింది. మంచి three point five litre size ఉండడం వల్ల ఫ్రైయింగ్ కూడా ఫాస్ట్గా అయిపోయింది. దీని లింక్ కూడా ఇస్తాను, కావాలంటే చూడండి. అండ్ ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇగోండి ఈ క్యాన్ ఇలా చూడగానే నాకైతే నా చిన్నతనమే గుర్తొచ్చింది. చిన్నప్పుడు ఏంటంటే స్నాక్స్ అంటే ఇలాగే చెక్కలు, చక్రాలు, బూందీ, లడ్డు ఇవి మాత్రమే ఉండేవి. ఇప్పుడు పిల్లలు మాట్లాడితే షాప్కి వెళ్ళి కొనుక్కొచ్చుకుంటున్నారు, తింటున్నారు, లేదంటే బయట బండి మీద తయారు చేసినవి తింటున్నారు కదా. సో దీనివల్ల హెల్త్ అయితే నిజంగా ఖరాబ్ అవుతుంది. మీలో మదర్స్ ఎవరైనా చూస్తుంటే మీ పిల్లలకి ఎంత వీలైతే అంత అవి తక్కువ తినడానికి ట్రై చేసి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఇంట్లో చేసినవో లేదంటే ఇలా చేసి ఉంచుకున్నవి ఇంటి ఫుడ్ పెట్టడానికి అయితే ట్రై చేయండి.
ఇప్పటి పిల్లలే రేపటి పౌరులు కదండి. సో మరి ఇప్పుడు వాళ్ళ హెల్త్ పాడు చేసుకుని ఇంకా ఫ్యూచర్లో ఏం సాధిస్తారు చెప్పండి. కాబట్టి వాళ్ళ ఆరోగ్యం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. వాళ్ళు ఏం తింటున్నారు అనేది కూడా మనం తెలుసుకొని జాగ్రత్తగా పెట్టాలి. ఏదో నాకు తెలిసింది చెప్పాను. నేను చెప్పిన మాటలు మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. మీరు కొత్త వాళ్ళతో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. బాయ్.